దేవుని పిల్లలారా, ఒక పొద అగ్నితో కాలుతుంది. ఆ అగ్ని ఆ పొదలో నుండి బయటకు వస్తుంది, కానీ పొద కాలిపోవట్లేదు. అప్పుడు మోషే గారు ఆ కొండ మీద చాలా విచిత్రంగా చూస్తున్నాడు. ఏంటి, పొదలో నుండి అగ్ని బయటకు వస్తుంది కానీ పొద కాలిపోవట్లేదని ఇలా చూస్తూ ఉండగానే ఆ అగ్నిలో నుండి ఒక స్వరం, దేవుని స్వరం, హల్లెలూయా, దేవుని స్వరం బయటకు వస్తుంది. ఏంటంటే, దేవుని పిల్లలారా, మోషే మోషే అని చక్కగా దేవుడు పిలుస్తున్నాడు పేరు పెట్టి. ఆమేన్, హల్లెలూయా. పేరు పెట్టి పిలుస్తున్నాడు దేవుడు. పేరు పెట్టి పిలిచి ఏమంటుండో తెలుసా? ఇది అతి పరిశుద్ధ స్థలము, ఆ చెప్పులు తీయి అన్నాడు. ఆమేన్. అంటే దేవుడు మనం వేసుకున్న డ్రెస్సు, మనం వేసుకున్న చెప్పులు, మనం పెట్టుకున్న వాచి, మనం దువ్వుకున్న వెంట్రుకలు సమస్తాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? చూస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.